Helping verbs అందరు ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయండి.
చూశారు కదా సార్ చేసేది.
ఈ క్రింది వాటిని అందరు పెన్నులు కాదు రాసి ఎక్కడో ఇక్కడ రాశారు. రైట్, దీంట్లో రాసుకోండి. నేను చెప్పినా ఎవరు చెప్పినా రాసుకున్నారా? మడత పెట్టారా? రైట్. హెల్పింగ్ వెర్బ్స్ లేదా మాట్లాడే వారిని ఫస్ట్ పర్సన్ అంటారు. ఏమంటారు?
మాట్లాడేవారు.
రాయండి. అది సింగ్యులర్ ఎస్ఐ. ఆర్డర్ ఒక వెర్బుని ఎట్లా గుర్తుపట్టాలి అని రాసుకో, ప్రశ్న రాసుకో. ఒక వెర్బుని ఒక వాక్యంలో పక్క టేబుల్లో ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బ్స్ తప్పని రాసుకున్న బ్రాకెట్లో. ఈ క్రింది వాటిని
పోండి, ఆడ కూర్చో, ముందరకన్నా పోండి. సార్ దగ్గర కూర్చునే వాళ్ళు ఆడ కూర్చోండి.
ఆర్డినరీ వెర్బ్స్ అంటారు. ORDINARY, DINARY. అవును, పక్క టేబుల్లో రాసాం కదా, అవేం చెప్పాం మనం? ఏ విధముగా గుర్తుపట్టాలి? నంబర్ 1 ఒకటో పాయింట్ రాసుకోండి. 2 తర్వాత TO2 రాసుకో, TO2. Next వచ్చి బీన్, దాని కింద ఏఎం యామ్ ఉన్నాను. రెండో దాంట్లో షుడ్ సల్, కుడివైపు. మూడోది కూడా బి అంటే ఉండు అని అర్థం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.